Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల మున్సిపాలిటీలో పనిచేసే చుక్కా కమల అనే మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులపై నిన్న 20వ వార్డుకు చెందిన శశి అనే మహిళ దాడిని నిరసిస్తూ పరకాల పట్టణంలోని పాత మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళన కార్యక్రమంలో పలు కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు. కార్మికురాలు కమలపై దాడిని తీవ్రంగా ఖండించారు. అందుకు నిరసనగా ఈ రోజు విధులను బహిష్కరించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు పేర్కొన్నారు. విధులు నిర్వహిస్తున్న కార్మికురాలిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అంటూ డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటువంటిది మళ్ళీ పునరావృతం కావద్దు.
ఇళ్లలో పనిచేసేది కూడా మాట్లాడారు.
సార్ కమిషనర్
కూడా ఇళ్లలో పనిచేస్తారు.
అదేదో కొంచెం అయ్యేదాకా తొందరగా చేస్తే వాళ్ళు అప్పటిదాకా విధుల్లోకి పోనని అంటున్నారు. విధుల్లోకి పోనైతే అంటున్నారు.
గాయపరిచినటువంటి శశిని వెంటనే వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికులపై దాడులు నశించాలి. మున్సిపల్ కార్మికులపై దాడులు, మున్సిపల్ కార్మికులపై దాడులు గౌరవించాలి. మున్సిపల్ కార్మికుల శ్రమను, మున్సిపల్ కార్మికుల శ్రమను, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. వెంటనే అరెస్టు చేయాలి శశిని వెంటనే. కార్మికురాలిపై దాడి చేసినటువంటి శశిని వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే అరెస్టు, వెంటనే అరెస్టు. మున్సిపల్ కార్మికురాలిపై దాడి చేసిన శశిని వెంటనే.
పరిధిలోని 20 వార్డులో బొట్ల కమల, చుక్క కమల సఫాయి కార్మికురాలు సోదరి పనిచేస్తూ మరి ఆ క్రమంలో శశి అనే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ చెత్త తీసే సందర్భంలో మంచినీళ్ళు అడిగినందుకు కారణంగా మరి నానా బూతులు తిడుతూ మరి దాడి కూడా చేయడం జరిగింది. ఈ దాడిని తీవ్రంగా మరి పాలకవర్గం తరఫున ఖండిస్తూ ఉన్నాము. మరి ఎటువంటి పునరావృతం కాకుండా మరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా, ఎఫ్ఐఆర్ కూడా అయింది. 11:30 12 గంటల ప్రాంతంలో ఏసీబీ గారు కూడా వచ్చి మరి దళితురాలపై దాడి చేసినందుకు అట్రాసిటీ యాక్ట్ ఉంది కాబట్టి దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. మేము ఒకటే కోరేది, సఫాయి కార్మికులు కాదు, ఇప్పుడు సఫాయి జవాన్లు వారు. ప్రపంచమంతా అతలాకుతలం అయితే కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు మరి ఆ సందర్భంలో వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఇళ్లకు వెళ్లి ప్రతి కోవిడ్ పేషెంట్ యొక్క ఒక సామాను కూడా వాళ్ళు తీయడము, మరి చెత్త చెదారాలు పరిశుభ్రం చేసి ప్రపంచ మానవాళిని కాపాడడం జరిగింది. వారికి ద్రోహం చేస్తే, అన్యాయం చేస్తే ఊరుకునేది లేదు. చట్ట ప్రకారంగా ఏసీబీ గారితో విచారణ చేసి వెంటనే వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
పరకాల పురపాలక సంఘ సంస్థలో పనిచేస్తున్నటువంటి కమలపై మరి రోడ్లు ప్రభుత్వ విధులు నిర్వహిస్తూ రోడ్లు సాఫ్ చేస్తున్నటువంటి కమల మీద పల్లెబోయిన శశి, శశిరేఖ అక్కజల్లెళ్ళు దారుణంగా కేవలం మంచినీళ్ళు అడిగినందుకు, దాహం వేసి మంచినీళ్ళు అడిగినందుకు దారుణంగా మరి ఆమెకి గేటుకేసి గుద్ది కొట్టడం అనేటువంటిది జరిగింది. పెద్ద ఎత్తున తలకి గాయమైంది. ఈమె మీద వాళ్ళు మాదిగదాన, సపాయి లంజ అని ఇట్లా బూతులు తిడుతూ ఆమె మీద దారుణమైనటువంటి ఒక పదజాలంతో వ్యవహరించడం జరిగింది. కాబట్టి అట్లాంటి ఒక ప్రభుత్వ కార్మికుల్ని కూడా గౌరవించలేనటువంటి, ఒక శ్రమని గౌరవించలేనటువంటి ఆమె మీద కఠినమైనటువంటి శిక్షణ వేయాలి. ప్రభుత్వ విధులకు ఆటంకం కలిగించినటువంటి యొక్క శిక్షను నిన్న పోలీసులు పెట్టలేదు. పెట్టాలని చెప్పేసి దరఖాస్తులో కూడా పెట్టినప్పటికీ కూడా మా పోయినటువంటి నాయకత్వాన్ని మిస్గైడ్ చేసి సిఐ గారు ఇక్కడ ఆ కేసుకి సంబంధించిన, ఆ యాక్ట్కి సంబంధించినటువంటి సెక్షన్ పెట్టలేదు. ఏసీపీ గారు వచ్చినాక ఆ ఎంక్వైరీ అయినాక పెడతారని చెప్పేసి అనేది తప్పది. ఇప్పుడు ఎమ్మటే యాడ్ చేసి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఇవన్నీ కూడా సాక్షులు ఇవన్నీ నిలుస్తాయా నిలవా అనేది విషయం వేరు. కానీ ప్రభుత్వ ఉద్యోగి ఆ విధులకు ఆటంకం కల్పించినటువంటి ఒక సెక్షన్ చాలా సీరియస్ ఇది. అది వెంటనే యాడ్ చేయాలని చెప్పేసి కార్మికులందరూ కూడా ఆ సెక్షన్ యాడ్ చేసి అరెస్ట్ చేసి జైలుకు పోయేదాకా ఇక్కడ ఎవరు కూడా పనులకు పోరని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక సంఘాలుగా సిఐటి జిల్లా అధ్యక్షుడిగా టి ఉప్పలయ్య, ఇంకా మిగతా కార్మిక సంఘాలుగా మేము కార్మికులకు అండదండలుగా ఉంటాము. ఆమె జైలుకి వెళ్లేంత వరకు కూడా ఇక్కడ పని స్టార్ట్ కాదని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తాం.
తేదీ 15 నిన్న 10వ తారీఖు రోజు పారిశుద్ధ్య నిర్వహణలో భాగంగా పారిశుద్ధ్య కార్మికురాలు కమల 20వ వార్డులో వెల్లంపల్లి రోడ్లో విధులు నిర్వర్తిస్తున్నది. రోడ్డు స్వీపింగ్ చేస్తున్న సమయంలో ఆమెకు దాహం వేయటం వలన అది ఆ ప్రాంతంలో ఉన్న పల్లెబోయిన శశి వాళ్ళ ఇంటికి వెళ్ళి త్రాగునీరు అడిగింది. మరి ఆమె ఆ త్రాగునీరు అడిగినందుకు మా మున్సిపల్ సిబ్బందిపై దాడి చేయడం జరిగింది. తలకు కూడా బలమైన గాయం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా బాధితురాలకు అందజేయడం జరిగింది. ఈరోజు ఏసీపీ గారు విచారణ చేస్తారని తెలుసు. ఇంకేమన్నా ఉంటే చట్టపరమైన చర్యలకు ఇంకా మేము దాన్ని వెనకాడబోము, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా పారిశుద్ధ్య కార్మికులు విధులు నిర్వహించడం లేదు. ఆ చట్ట ప్రకారము ప్రాసెస్ జరుగుతుంటుంది. కాబట్టి మా కార్మికులను నేను విజ్ఞప్తి చేస్తున్నా, యథావిధిగా విధులు నిర్వర్తించాలని కోరుతున్నాను.